ఆ మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఐదవ వచనం అందరూ కలిసి చదువుకుందామండి. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము, మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఆ ఐదవ వచనం. మత్తయి సువార్త పదిహేడు ఐదవ వచనం అందరం కలిసి. అతడు ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము మేఘములో నుండి పుట్టెను. అంటే సాక్ష్యం. సాక్ష్యము కూడా ఎవరిస్తున్నారు ఇక్కడ చెప్పండి? తండ్రి అయిన దేవుడు, లేదా దేవుడు కుమారుడు గురించి ఇస్తున్నాడు. తండ్రి తండ్రి అయిన దేవుడు కుమారుడు గురించి చెప్తున్నాడు. చూడండి, మత్తయి సువార్త ఆ పదిహేడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు కూడా చదువుదామండి. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి. నాలుగో వచనమండి, మత్తయి సువార్త పదిహేడు నాలుగు. అప్పుడు పేతురు, ప్రభువా, మనం ఇక్కడ ఉండుట మంచిది, నీకిష్టమైతే ఇక్కడ నీకొకటియు మోషేకొకటియు ఏలియాకొకటియు మూడు పర్ణశాలలు కట్టుదుమని యేసుతో చెప్పెను. అక్కడ పే అక్కడ చూస్తే ఆ ఎప్పుడైతే అక్కడ రూపాంతర కొండ మీదకి వెళ్ళాడో, అక్కడ ఆ వెలుగును చూచాడో, పేతురు అంటున్నాడు, ప్రభా ఇక్కడ మనం ఉండడం మంచిదయ్యా, చాలా బాగుంది ఇక్కడ, ఎందుకంటే మోషే కనబడ్డాడు, ఏలియా కనబడ్డాడు, కాబట్టి రూపాంతరంలో అనగా ఆత్మదేహములతో వారు కనబడ్డారు, కాబట్టి మనం ఇక్కడే ఉండిపోదాం. ఏం చేద్దామంటే, నీకు ఇష్టమైతే ఇక్కడ నీకొకటి పర్ణశాల కడతా, మోషేకొకటి కడతా, ఏలియాకొకటి కడతాను, మూడు పర్ణశాలలు కట్టుదామని యేసుతో చెప్పాను. అప్పుడు అప్పుడు అంటే మోషే ఉన్నాడు, తర్వాత ఎవరున్నారు? ఏలియా ఉన్నాడు, తర్వాత యేసు ప్రభు ఉన్నాడు, ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు అక్కడ ఉన్నప్పుడు పేతురు అంటున్నాడు, ముగ్గురుకు మూడు పర్ణశాలలు వేసేస్తాను, మూడు టెంట్లు వేసేస్తాను, హ్యాపీ ఇక్కడ ఉండొచ్చు, బాగుంది ఇక్కడ. అప్పుడు యేసు ప్రభు, ఏందా నన్ను వాళ్ళతో పోలుస్తావు, నేనేమనుకున్నావు, నేను ఏలియా లాంటి ఏలియా కంటే గొప్పవాడిని లేదా మోషే కంటే గొప్పవాడిని అనలే. చూడండి, యేసును గురించిన సాక్ష్యము అక్కడ మనం చదివాం. ఐదో వచనం, ఐదో వచనం ఏమని చదివాం? ఐదో వచనములో అతడు ఇంకనూ మాట్లాడుచుండగా, అనగా పేతురు ఇంకనూ మాట్లాడుచుండగా, ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు. ఎవరు? ప్రభువైన యేసు. ఈయనందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. దేవుని బిడ్డ, తండ్రి అయిన దేవుడు యేసును గురించి సాక్ష్యం ఇస్తున్నాడా?
తాను చెప్పలే సాక్ష్యం. నేనే తండ్రిని సంతోషపెట్టే కుమారుణ్ణి, మోషే కంటే గొప్ప, ఏలియా కంటే గొప్ప, అబ్రహాము కంటే గొప్ప అని ఆయన స్టార్ట్ చేయలేదు. తండ్రి మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. మనది ఏమిటంటే మనం ఏదైనా కొంచెం ఇతరుల కంటే ఒక్క స్టెప్, ఒక జస్ట్ అట్లుందంటే ఇక మనంతా డబడబడబడబని కొట్టాల డోలు. ఏమని? నేను ఇంత భక్తి పరుణ్ణి, నేను ఇంత ప్రార్థనా పరుణ్ణి, నేను ఇంత నేనింత నేనింత. సోదరుడ సహోదరి, అలా డబ్బా కొట్టేవాడు ఉన్నాడంటే వన్ హండ్రెడ్ పర్సెంట్ శరీరానుసారుడు. వాడు ఎవడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, సేవకుడు అవ్వచ్చు, విశ్వాసం అవ్వచ్చు, లేదా అభిషక్తుడు ఎవరైనా కావచ్చు. వాళ్ళు తనను గురించి తను పొగుడుకుంటున్నాడంటే వన్ హండ్రెడ్ పర్సెంట్ శరీరానుసారుడు. That is not the way. Spirituality అంటే ఏమిటంటే నేను తగ్గాలి, నా ప్రభు హల్లెలూయా ఆయన హెచ్చించబడాలి. యోహాను ఏమంటాడు? నేను తగ్గాలి, ఆయన హెచ్చించబడాలి, నేను దాగి ఉండాలి. ఒక సత్యం ఏమిటంటే యేసు ప్రభు చెప్పాడు ఏమిటంటే, తను తాను సాక్ష్యం చెప్పుకునేవాడు సాక్ష్యం కాదు, నా గురించి తండ్రి సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుని బిడ్డ, మన గురించి పరలోకపు తండ్రి సాక్ష్యం ఇవ్వాలి. ఎస్, ఆమె తెలుసు ఆమె నిజమైన భక్తి పరురాలు, ఆమె తెలుసు ఆమె నిజమైన ప్రార్థన పరురాలు, నాకు తెలుసు ఆమె నిజమైన సమర్పణ గల స్త్రీ. అలానే ఆయన తెలుసు ఆయన నిజమైన భక్తి గలవాడు, నిజమైన త్యాగపూరితమైన సేవ కలిగిన వాడు, లేదా నిజమైన ఆత్మీయుడు. తండ్రి చెప్పాలి. ఇక్కడ అంటున్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు. మోషే గురించి చెప్పలేదు, ఏలియా గురించి చెప్పలేదు. అంటే పేతురుతో వెంటనే తండ్రి తట్టుకోలేకపోయాడు. ఆగు పేతురు, ఆగు, నా కుమారుడితో పోల్చబాకు ఎవరిని. మోషే అగ్రగణ్యుడు, పాత నిబంధనలో ఆ విధంగా ఆ పాత నిబంధనలో ధర్మశాస్త్రం పొందుకున్నవాడు, దేవుడు స్వయాన రాసిన ఆయన చేతులతో రా లిపితో రాసిన ఆ యొక్క ఆ పలకలను అందుకున్నవాడు, స్వరం విన్నవాడు, ఎన్నో ఆధిక్యతలున్నాయి మోషేకు. కానీ కుమారుడైన యేసుతో ఆయన పోల్చొద్దు, తండ్రి సాక్ష్యము. దేవుని బిడ్డ, కాబట్టి తండ్రి సాక్ష్యం చూడండి. ఇంకొక మాట చదువుదాం. ఆ మార్కు సువార్త మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనం. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనం. అందరూ కలిసి మాట చదువుకుందామండి. మార్కు తొమ్మిది ఏడు. మేఘమొకటి వచ్చి వారిని కమ్మగా, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుడనే ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. లూకా సువార్త తొమ్మిది ముప్పై ఐదు. మరియు ఈయన నేను ఏర్పరచుకున్న నా కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. కాబట్టి దేవుడు మనల్ని గూర్చి సాక్ష్యం ఇవ్వాలి. దేవుడు మనల్ని గూర్చి సాక్ష్యం ఇవ్వాలి. ఎవరైనా తన తాను పొగుడుకుంటున్నాడా?
తను తాను గొప్ప చెప్పుకుంటున్నాడా లేదా తను తాను కనుపరుచుకుంటున్నాడా? ఖచ్చితంగా నువ్వు గమనించాలి. వీడు శరీరానుసారుడు. మన గురించి దేవుడు చెప్పాలి, లేదా మన గురించి తండ్రి చెప్పాలి. వింటున్నారండి? మన గురించి తండ్రి చెప్పాలి. కాబట్టి దేవుడు మనల్ని పొగడాలి తప్ప మనల్ని మనం పొగుడుకోవడం కాదు.